Hi guys, welcome back to my channel. Mummidivaram మండలం కొత్తలంక సయ్యద్ అహ్మద్ అలీ షా ఖాదర్ వల్లీ బాబా గారి దర్గాకైతే వెళ్తున్నాం. ఈ బాబాగారి మహిమలైతే అనేకమైనవి. ఈ బాబాగారి జనన స్థలం కాలాదులు ఎవరికీ తెలియవు. కానీ ఆయన కాలధర్మం చేసింది మాత్రం ఇరవై రెండు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో. ఈ బాబాగారు కొత్తలంక వచ్చినప్పుడు గేదెలవారి కుటుంబ సభ్యులు ముగ్గురు అన్నదమ్ములు బాబాను చూసి ఎవరో పిచ్చివాళ్లే అనుకుని వెళ్ళిపోయేవారంట. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత బాబాగారు ఒక ఒక స్థలంలో తొమ్మిది ముక్కల కింద విడిపోయి కనిపించారంట. ఇదేటి ఈయన ఇలా విడిపోయారు అనుకునే లోపు మళ్ళీ ఆ ముక్కలన్నీ అతుక్కుని మనిషిలాగా అయిపోయారంట. అప్పుడు అమ్మో, ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు, మహాయోగి అని తెలుసుకుని అప్పటి నుంచి ఆ బాబాగారికి సేవలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆ బాబాగారి సేవలోనే మునిగిపోయారంట. బాబాగారు ఇరవయవ శతాబ్దపు ప్రారంభంలో పంతొమ్మిది వందల మూడులో కొత్తలంక చేరినట్లు భావించారు. అప్పటి నుంచి ముగ్గురు అన్నదమ్ములు శ్రీ గేదెల వెంకటరత్నం గారు, గేదెల గోవిందరాజులు గారు, గేదెల గవరయ్య గారు, ఈ ముగ్గురు అన్నదమ్ములు అయితే నలభై ఐదు సంవత్సరాలు బాబాను విడవకుండా వారి భుజాల మీదే మోస్తూ ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా వీళ్ళే తీసుకెళ్ళేవారంట. ఈ అన్నదమ్ములకి తెలియకుండా బాబాగారు అయితే ఎక్కడికో వెళ్ళి వస్తూ ఉండేవారంట. ఇదేంటి బాబాగారు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇలా రోజు ఇలా వెళ్ళిపోతున్నారు అని ఒకరోజు అయితే ఇంటి చావడిలో బాబాను పరుండబెట్టి నాలుగు వైపులా తలుపులు వేసేసి సింహద్వారం వద్ద బయట కూర్చుని కాపలా కాశారంట. కొన్ని గంటల తర్వాత ఆయన లోపల ఏం చేస్తున్నారో అని చూస్తే వారికి బాబాగారు కనిపించలేదు.
గోవిందరాజులు గారికి కర్రివాని రేవు దగ్గర కనిపించారంట.
వేసిన తలుపులు వేసినట్లుగానే ఉన్నాయి, ఎలా వెళ్ళారు, ఎటు వెళ్ళారు అని ఆశ్చర్యపోయారంట.
తన భుజాలపై ఎక్కించుకొని ఇంటికి తీసుకువెళ్ళారంట. ఇలా ఎన్నోసార్లు.
జరుగుతూ ఉండేదంట. పంతొమ్మిది వందల మూడు నాటి నుండి కొత్తలంకలో బాబాగారు గేదెలవారి కుటుంబమును అనుగ్రహించి వారి ఇంట్లోనే వారి వద్దనే ఉండిపోయారంట. అప్పటికి బాబా వయసు నూట ముప్పై సంవత్సరాలుగా బాబా చెప్పేవారంట. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఇరవై రెండవ తారీఖున లక్ష్మీవారం రాత్రి ఎనిమిది గంటలకి బాబాగారి వద్ద గోవిందరాజులు గారు వారి కుటుంబ సభ్యులు పాటలు పాడుతూ అలాగే నిద్రపోయారంట. నిద్రలో కలలో బాబా స్వర్గస్థులైనట్లు కల వచ్చిందంట. ఇలా ఎంతోమందికి కల వచ్చిందంట ఆ రాత్రి. నిజంగానే బాబా స్వర్గస్థులయ్యారంట. పొద్దున్న లేచేసరికి అందరికీ ఈ వార్త అయితే తెలిసిందంట. ప్రతి సంవత్సరం ఉరుసు ఉత్సవం ఏర్పాటైతే చేస్తారు ఈ బాబాగారి దర్గా దగ్గర. బాబాకి పూసిన గంధాన్ని భక్తులకి అందజేస్తారు. ఇప్పుడు మనం ఎప్పుడు వెళ్ళినా బయట అయితే గంధం ఉంటుంది. ఆ గంధం మనం బొట్టు కింద అలంకరించుకోవాలి. పిల్లలు లేని వాళ్ళు, ఉద్యోగం కావాలన్న వాళ్ళు, చదువు బాగా రావాలన్న వాళ్ళు, ఇలాగ అనేక రకాలైన సమస్యలతో వెళ్తారు చాలామంది. ఎవరు ఏ సమస్యతో వెళ్ళినా కానీ వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయి. బాబా మహిమ అంత గొప్ప మహిమ. ఈ బాబా ఎవరో నుయ్యి తీసుకున్నప్పుడు నూతిలో నీళ్ళు రాలేదు అనేసి అంటే బాబాగారు ఏదో మంత్రం చెప్పారంట ఆ నూతి దగ్గర. ఇంకా నీళ్ళైతే ధారాళంగా వచ్చినాయి అంట ఆ నూతిలో. ఇలాగా ఎన్నో మహిమలు ఎన్నో మహిమలు అక్కడ చెప్తుంటే అయితే మాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తాం. బాబాగారు నల్లగొండ జిల్లా వలీకొండలో తపస్సు చేసుకుని మూసీ నది పొంగినప్పుడు కుండలేశ్వరం వచ్చారంట. కుండలేశ్వరంలో అందరూ పిచ్చివాడు అనుకున్నారు. అలాగా అక్కడి నుంచి యానం గోదావరిలో కూర్చుని కాసేపు, నుంచుని కాసేపు అలాగా కొత్తలంక వచ్చేసేవారంట. కొత్తలంక నుంచి మళ్ళీ యానం, కుండలేశ్వరం, అలా గోదావరిలో అయితే ఒక ఆకు వేసుకుని ఆకులో కూర్చుని అటు ఇటు ఆ నీటి మీద తేలుతూనే వస్తూ వెళ్తూ ఉండేవారంట. చూసిన వాళ్ళకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించేదంట బాబాగారి లీలలు. దర్గా దగ్గరలో కొబ్బరి చెట్టు ఎక్కి ఒక ఆయన కొబ్బరికాయలు తీస్తుంటే బాబా మారువేషంలో వెళ్ళి నాకు కొబ్బరికాయ ఇవ్వవా అని అడిగితే, నీకు కాదు ఈ కాయలు బాబాకి అన్నారంట ఆయన. బాబాకా బాబాకైతే ఎన్న కొమ్ములు వచ్చాయా అన్నారంట. ఇంతలోనే ఆయన ఎక్కిన చెట్టుకున్న కాయలు కొబ్బరికాయలన్నీ కొమ్ములు వచ్చేసి ఉన్నాయంట. ఇప్పటికీ ఆ కొమ్ములు వచ్చిన కొబ్బరికాయలు బాబా దర్గాలో లోపల ఉన్నాయి. ఇలా బాబా మహిమలైతే ఎన్నో ఉన్నాయి. మనం మనస్ఫూర్తిగా బాబాని నమ్మితే మనం ఏం కోరుకున్నా జరుగుతాయి. యానం శివాలయం దగ్గర రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు చుట్టూరు అరుగు కట్టించారు. ఆ అరుగు మీద కూర్చుని ఉండేవారంట బాబాగారు. అప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు బాబాని చూసి పిచ్చివాళ్ళలా ఉన్నాడని చూసుకుని నవ్వేవారంట. ఇలా నవ్వుతూ ఉంటే ఒక ఆవిడ చూసి అలా నవ్వకూడదు తప్పు అని వాళ్ళకి చెప్పి బాబా బాబాని చూసి ఆవిడ ఈయన ఎవరో మహాయోగిలా ఉన్నారు అని ఇంటికి వెళ్ళి పెరుగన్నంలో పచ్చిమిరపకాయ వేసుకుని తెచ్చిచ్చి తినమన్నారంట బాబాని. బాబా పచ్చిమిరపకాయ సగం కొరికి ఆవిడకి ఇచ్చారంట తినమని. మహాప్రసాదంగా స్వీకరించి ఆమె తిన్నారంట. చాలా తీయగా అనిపించిందంట కాయ, అసలు కారం లేదంట. అప్పటి నుంచి ఆమె చనిపోయేంత వరకు వంద సంవత్సరాలు అప్పటి వరకు ఆవిడ వంట ఆవిడే చేసుకుని తినేవారంట. అంత ఆరోగ్యంగా ఉన్నారంట ఆవిడ. ఇదిగోండి కనిపిస్తున్నదే బాబా వల్లి బాబా గారి దర్గా. దర్గాకైతే వచ్చేసాం. బాబా పేరుకి ముస్లిమే అయినా హిందూ ముస్లిం భేదం లేకుండా అందరూ వస్తారు ఈ గుడికైతే.
ఇక్కడికి వచ్చిన వారికి రూమ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. బాబాగారికి బిర్యానీ అంటే చాలా ఇష్టం. వచ్చిన వాళ్ళు ఇక్కడ బిర్యానీ అవి చేసుకుని ఇరుగోండి. బాబాగారు బిర్యానీ చేసి బాబాకి ప్రసాదంగా పెట్టి భోజనం చేసి వెళ్తారు. గోవిందరాజులు గారు వాళ్ళ తాతయ్య గారు బాబా గారిని ఎత్తుకుని మోసిన ఫోటో ఇదిగోండి. గేదెలవారి వంశస్థులు ఇప్పటికీ దర్గానైతే మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నదే బాబా సమాధి. అప్పట్లో పెద్దలందరూ బాబా దగ్గరికి వచ్చి కూర్చుని మనకి స్వతంత్రం వస్తుందా బాబా అని అడిగితే ఆయన భాషలో వస్తుంది వెళ్ళండి అనేవారు. బాబాగారి పాదుకలు జుట్టు ఇప్పటికీ చిక్కు చెదరకుండా ఉంది ఆ జుట్టు అయితే. బాబాగారి దర్గాలో గ్రీన్ కలర్ క్లాత్ ఇస్తారు. ఆ క్లాత్ అయితే మన గుమ్మానికి కట్టుకుంటే దిష్టి తగలదని, ఏ చెడు ఇంట్లోకి రాదని గట్టి నమ్మకం. ప్రతి ఒక్కరూ అయితే ఆ క్లాత్ తెచ్చుకొని వ్యాపార స్థలంలోని ఇంట్లోని పెట్టుకుంటే మంచిదని తెచ్చుకుంటారు.